అల్లూరి జిల్లా హుకుంపేట మండల కేంద్రంలోని శనివారం రాత్రి హిందుస్థాన్ పెట్రోలియం బంక్లో కల్తీ డీజిల్ సరఫరాపై వాహనదారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కల్తీ డీజిల్ కారణంగా మూడు కొత్త టిప్పర్ వాహనాల ఇంజన్లో సమస్య తలెత్తి అవి నిలిచిపోయాయని వాహన యజమానులు ఆరోపించారు. దీనికి తోడు జీసీసీ బంక్లో కూడా ఇటువంటి కల్తీ డీజిల్ విక్రయాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. ఈ ఘటనపై ఉన్న అధికారులు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేసిన వాహనదారులు తొమ్మిదో తారీఖులోగా బంక్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, తమకు జరిగిన నష్టానికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ బంక్ వద్ద ఆందోళన చేపట్టారు. న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని హెచ్చరించారు.
నీ టేకుదిరా ఇది తప్పు నీది.
అని ఆ బళ్ళు అయిపోయింది. నేను వచ్చారు, అది కంప్లైంట్ పెడితే పోలీసు ఎస్ఐ గారు వచ్చి ఆపమన్నారు సార్. ఇప్పుడు స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ పెట్టండి.
నా పేరు వంతల కామేశ్వరరావు అండి. నేను మొన్న శుక్రవారం నాడు బండి తీసుకున్నాను. అయితే శనివారం నాడు మంచి రోజు అనేసి నేను ఓపెనింగ్ చేసి ఫస్ట్ ట్రిప్ వేసుకొని అన్లోడ్ చేసుకొని వచ్చేసి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళబోయేసరికి ఏమొచ్చి రాత్రి ఎనిమిది గంట అంటే ఆ ఏడున్నర నుంచి ఎనిమిది గంటల లోపు అయింది. ఆ టైంలో నేను డీజిల్ కొట్టించుకొని ఇంచుమించు నేను పది కిలోమీటర్లు వెళ్ళేసరికి నా బండి వెహికల్ అయితే పూర్తిగా ఆగిపోయిందండి. ఆగిపోవడం జరిగింది. జరిగిన అయితే దేని వల్ల ఆగిపోయింది అనేసి అందులో డీజిల్ ఫిల్టర్లు ఏమొచ్చి సెన్సార్లో వాటర్ కలిసినట్టుగా చూపించింది. అదేమొచ్చి నిమిత్తం ఫోటో తీసి షోరూమ్ వాళ్ళకి వేస్తే డీజిల్ కల్తీ అనేసి వాళ్ళైతే చెప్పారు. ఆ కేవలం మీరు ఎక్కడైతే డీజిల్ కొట్టించుకున్నారో దానివల్ల బండి అయితే ఆగిపోవడం జరిగింది అనేసి అయితే చెప్పారండి. ఆ బండి అయితే పూర్తిగా మా వెహికల్ అయితే స్టార్ట్ కావడం లేదు. దానివల్ల మాకు జీసీసీ బంక్లో మేము హుకుంపేటలో ఆయిల్ కొట్టించుకున్నాము. వాళ్ళు ఆగిపోయిన బళ్ళును మాకు ఏ విధంగా సాయం చేయగలుగుతారు, రిపేర్ చేసి ఇవ్వగలుగుతారా, లేదంటే ఈ బంక్ మాన్యం అంటే వీళ్ళు యాజమాన్యం చర్యలు తీసుకుంటారా ఏమన్నది మాకు చెప్పాలండి. అయితే మేము చాలా ఇప్పుడు బళ్ళు అవి కొనుక్కున్నామంటే అవి ఫైనల్స్ కట్టుకోవాలండి. వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే మరి మేము ఎన్ని రోజులని ఆపుకొని ఉంటామో మాకైతే ఇబ్బందికరంగా ఉంది. దానివల్ల ఈ బంక్ యాజమాన్యాలే మాకు ఏమైనా.
నా పేరు తామర్ల రమేష్. నిన్న సాయంత్రం ఏడు గంటలకి ఏడు వేల మూడు వందల ఆయిల్ డీజిల్ కొట్టించుకున్నాను. దాదాపు పదిహేను కిలోమీటర్లు వెళ్ళాక బండి ఆగిపోయిందండి, చిన్న బురుగుల దగ్గర. ఆగిపోవడంతో ఏటి ఇలాగ అయిపోయిందంటే చూస్తే సెన్సర్ లైట్ వెలిగేసి వాటర్ కలిసిందనేసి షోరూమ్ వాళ్ళకి అడిగితే చెప్పారు. దాన్ని బట్టి చూస్తే బంకులు వచ్చి అడిగితే ఏ రెస్పాన్స్ లేదు. మాకు న్యాయం జరిగేంత వరకు మేము బంక్ నుంచి కదలము. గవర్నమెంట్ బంక్ అయినా సరే ఏ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మాకు న్యాయం జరగాలి.
సార్ నా నా పేరు వంతల రాంబాబు, నాది రాపా జంక్షన్. సార్ నా బండి వచ్చేసి గత వారం నుండి వీళ్ళు కంప్లీట్ చేస్తున్నాను, ఇలాగ ఆయిల్ కల్తీ ఆయిల్ అవుతుంది, వాటర్ కలుస్తుందని చెప్తే అసలు గిరిజన బంక్ వచ్చి అడిగితే ఇక్కడికి వచ్చి మాకు ఏ సంబంధం లేదు, మాకు సంబంధం లేదని అడుగుతున్నారు. ఈ నిన్నటికి ఇంచుమించు నాలుగు బళ్ళు ఆగిపోయింది. అది కూడా ఇదిగోండి ఆయిల్ కూడా తీసుకొచ్చి చూపించాము. ఇలాంటి గవర్నమెంట్ బంకులే ఇంత కల్తీగా జరుగుతుంటే మరి మేము ఎవరిని రెస్పాన్సిబుల్ ఇంచుమించు పది పన్నెండు బళ్ళు కూడా ఆగిపోతుంది. మరి దీనికి మరి మాకు న్యాయం జరిగే వరకు మేమైతే పోరాడతాము, మాకు న్యాయం చేయాలి. ఇలాంటి ఐటీడీఏ బంకులే ఇంత దారుణం జరుగుతుంటే మాకు రెస్పాన్స్ ఎవరిస్తారని మేమైతే మా డ్రైవర్లు యూనియన్ సాధించాలని కోరుకుంటున్నాము. సార్ ఇక్కడ ఎలా ఉందంటే వచ్చి మేము ఇలాగ ఆయిల్ని రెస్పాన్స్ అవ్వండి అని అడిగితే మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మరి మరి ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు బంక్ వాళ్ళకి అడిగాను, అయినా సరే ఏ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇక్కడికి ఇప్పుడు వచ్చి కూడాను ఈ రోజు అనగా ఈ రోజు ఇప్పుడు మా యూనియన్ డ్రైవర్లు అందరూ వచ్చి కూడా అడిగితే మాకు ఎటువంటి రెస్పాన్స్ అనేది మరి బంక్ వాళ్ళు అయితే రెస్పాన్స్ ఇవ్వలేదు మాకు. ఇది న్యాయం జరిగే వరకు మేము డ్రైవర్లు యూనియన్ అందరూ పోరాడతామని మేము కోరుకుంటున్నాం.
ఆయిల్ కొట్టించారు, మీ దగ్గర బిల్లులు ఏమన్నా?
సార్ మాకు బిల్లులు కూడా ఇవ్వట్లేదు. బిల్లులు అడిగితే బిల్లులు మీకెందుకు, లోకల్ వాళ్ళకి మీకు బిల్లులు ఎందుకు అని అడుగుతున్నారు. మరి అసలు మిషన్లు పాడైపోతుంది అంటున్నారు. అసలు ఏంటి అసలు మాకు ఈ రోజు మాకు ఈ గవర్నమెంట్ ఇంత అన్యాయం చేస్తుంటే మరి మేము ఎక్కడికి వెళ్ళి న్యాయం పోరాటం?
నా పేరు నా పేరు పాంగిల్ ఐకోన్, కామాయిపేట. నిన్న శనివారం నాడు ఏడున్నర ఆ టైంలోని మూడు వేల ఆయిల్ కొట్టించాను, డీజిల్ కొట్టించి ఆయనకి అడిగాను నేను, ఏంటన్నా ఇలాగా పుల్ల లెగట్లేదు, మూడు వేల ఆయిల్ కొట్టిస్తే ఆఫ్ ట్యాంక్ వెళ్తుంది కదా అనేసి అడిగేసరికి నేను మూడు వేలు కొట్టాను కదరా చూడు రీడింగ్ అనేసి అన్నాడు. అయితే సర్లే అనేసి నేను ఒక పార్లం దూరం వెళ్ళాను. వెళ్ళేసి మా డ్రైవర్కి అడిగాను, ఇట్రా పుల్ల లెగలేదు, మళ్ళీ డౌన్ అయిపోయింది, రిజర్వ్కి వచ్చింది అనేసి అంటే, సరే నేను బంకులోకి వెళ్ళేసి నేను అనియతో మాట్లాడతాను అనేసి అన్నాడు. అయితే అప్పుడు మాట్లాడితే బండి రిటర్న్ తీసుకొచ్చారు అయితే అనేసి అంటే నేను రిటర్న్ వచ్చాను బంకులోకి. వచ్చిన తర్వాత ఆయన చూపించాను. చూపించే అయితే సెల్ఫ్ ఆపేయమన్నాడు. సెల్ఫ్ ఆపిస్తే మళ్ళీ స్టార్ట్ చేసి స్టార్ట్ అవ్వట్లేదు. ఇదండి.
నా పేరు పైడిరాజ్ అండి. నేను హుకుంపేట వ్యాన్ ఓనర్ అండి.
నిన్న ఈవినింగ్ కొన్ని బళ్ళు ఆయిల్ కొట్టించామండి. ఆయిల్ కొట్టించిన వెంటనే కొన్ని బళ్ళు లాంగ్ వెళ్ళాయి, కొన్ని బళ్ళు బంకులోనే ఉన్నాయి. బంకులో ఉన్న బళ్ళు కూడా కొన్ని స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని స్టార్ట్ అవ్వట్లేదు. లాంగ్ వెళ్ళే బళ్ళు ఆగిపోయారన్న విషయం మేము ఆల్రెడీ నిన్న ఈవినింగ్ వచ్చి ఇక్కడ అడిగాము. అడిగితే మా ముందు చెక్ చేశారు డీజిల్ని, మేము వాటర్ కలిసిందని చెప్పాము. చెప్పినాక చెక్ చేశారు, అప్పుడు అది ఏమీ తెలియలేదు. మళ్ళీ ఈ రోజు మార్నింగ్ చెక్ చేసామండి. చెక్ చేస్తే అందులో వాటర్ కలిసిందన్న విషయం వాళ్ళు జీసీసీల ద్వారా వాళ్ళు చెక్ చేసే అదేదో పేస్ట్ పెట్టి చెక్ చేసాము, అది కంప్లైంట్ డీజిల్ కలిసింది. ఆల్రెడీ మేము పీఓ గారికి నిన్న కంప్లైంట్ చేసాము. అలాగే వాళ్ళ హెల్ప్ లైన్కి కాల్ చేసాము, వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. మేము ఒక బండి మీద ఒక డ్రైవర్, ఒక క్లీనర్, ఒక పది మంది లేబర్ బతుకుతున్నారండి. మేము అందరమే ఏదో డబ్బులుండి బళ్ళు కొనలేదండి. ప్రతి ఒక్కరికి బండి ఫైనాన్షియల్ గా తెచ్చుకుని లక్ష లక్ష యాభై వేలు కట్టి బళ్ళు ఫైనాన్షియల్ గా తెచ్చుకొని తిప్పుతున్నామండి. ఈ రోజు బండి పది రోజులు ఆగిపోతే వీళ్ళందరూ పట్టుకొట్టినట్టు అవుతుందండి. మాకు ఏ న్యాయం జరగలేదు. నిన్నటి నుంచి ఇక్కడ చెప్తున్నాం, కనీసం ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. మాకు గవర్నమెంట్ తగిన తగిన సంబంధించిన అధికారులు వచ్చి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి.